హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ప్రియులారా, ఈ పునరుత్థాన దినమందు, పరిశుద్ధ దినమందు మనం అందరము ప్రభు సన్నిధిలో కూడి ఆయనను ఆరాధించడానికి ఇష్టపడుతున్న దినమందు ప్రభు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఎంతైనా ఆయనకు వందనస్తులమై ఉండాలి. ప్రియులారా, రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేద్దాం, వారు కూడా దీవించబడేటట్టుగా మనం కారణమవుదాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మరి కీర్తన గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. Psalms twenty seventy three twenty four, you will guide me with your counsel. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు భక్తుడు చేస్తున్న చిన్న ప్రార్థన అండి ఇది. నీ ఆలోచన చేత నన్ను నడిపించు ప్రభువా, నడిపించెదవు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుని ఆలోచనే మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుందండి. పిల్లరా, శాశ్వత మహిమ ఉండే ప్రాంతంలోనికి మనల్ని నడిపించేది దేవుని యొక్క ఆదరణ, ఆలోచన. పిల్లరా, ఆయన సరైన మార్గంలోనే మనల్ని నడిపిస్తాడండి. మనకి తెలీదు మనం ఎలాంటి మార్గంలో వెళ్ళాలో, కానీ మన ప్రభు అయితే ప్రభువా సరైన త్రోవలో నువ్వు నన్ను నడిపించమని మనం ప్రార్థన చేసినప్పుడు చక్కటి ఆలోచన మనకు అనుగ్రహిస్తాడు. జ్ఞాన వివేచన కలిగిన ఆలోచన చేత మనల్ని ఆయన నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. పిల్లరా, ఈ ప్రభు దినంలో, పునరుత్థాన దినంలో ప్రభు సన్నిధిలో మనము కనబడి ఆయన ఆలోచన కొరకు కనిపెట్ట వారంగా మనం ఉండాలని చెప్పి మనవి చేస్తా ఉన్నానండి. మరి నమ్మకము, విశ్వాసము ఆయన పైన వేసుకుని ప్రభువా నీ మార్గంలో, నీ ఆలోచనలో నన్ను నడిపించు అని చెప్పి మనం వేడుకుంటే తప్పకుండా ప్రభు సరైన త్రోవలో మనల్ని నడిపించేవారిగా ఉన్నారండి. వీళ్ళారా, ఎవరినైనా ఆలోచన చెప్పమంటే వాళ్ళు సరైన ఆలోచన ఇవ్వకపోవచ్చు కదా. మరి కదా వారు ఏమంటారంటే, వీరికి చెప్పాలా అని మరి ఒక దృక్పథం వాళ్ళు ఉంటూ ఉంటుందండి. మనను ఒకవైపుకి నడిపించవలసింది మరోవైపుకి నడిపించవచ్చేమో, కానీ నిజమైన సరి అయిన త్రోవలో నడిపించేది నీ ప్రభు, నా ప్రభు మాత్రమే. ఎందుకంటే ఆయన పేరే ఆలోచన కర్త అండి.
కౌన్సిలర్ అండి ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను చక్కగా కౌన్సిల్ చేస్తారు. నీకు ఏ సమయానికి ఎలాంటి ఆలోచన కావాలో, ఏ సమయానికి ఎలాంటి స్థిరమైన మార్గంలో నువ్వు నడవాలో నేను ఆ ప్రభువే మనకు బోధిస్తాడండి. అనేకమైన మంది దైవజనులను మనం ఎరుగుదుము, భక్తులను మనం ఎరుగుదుము. వారు అందరూ కూడా దేవుని ఆలోచన చేతే నడిచారండి. రాజులైన వారు ప్రియులారా, ముఖ్యంగా దావీదు భక్తుడు దేవుని ఆలోచనను ఎరిగి నడుచుకునేవాడు, అడిగి తెలుసుకుని నడుచుకునేవాడు మనకు తెలుసు ప్రియులారా. ఇలా అనేక మందిని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటే ఆసాపు భక్తుడు నీ ఆలోచన చేత నన్ను నడిపించదు అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ చిన్న ప్రార్థన ఈ రోజున మనం కూడా చేసుకుందామండి. ప్రభు యొక్క వాక్యము చూస్తూ ఉంటే ఆయన ఆలోచనలట అతి గంభీరములైనండి. ఆయన మాట ఇచ్చాడంటే ఆయన చక్కగా మనల్ని సరైన త్రోవలో నడిపిస్తాడు. తొంభై రెండో కీర్తన ఐదో వచనంలో నీ ఆలోచనలు అతి గంభీరములన్న మాట మనం చూస్తున్నాము. సంతుల గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం కనుక మనం చూసే పిల్లరా, జ్ఞానం గలవాడు ఆ ఆలోచనను అంగీకరిస్తాడని చెప్పి వ్రాయబడి ఉంది. ఈ రోజున ఆయన ఆలోచన గంభీరమైన ఆలోచన చేత మనం నడిపిస్తున్నప్పుడు ప్రియులారా, జ్ఞానం కలిగి బుద్ధి కలిగి ఆయన ఆలోచనల వెంబడి మనం నడుచుకుంటే సరి అయిన మార్గంలో మనం వెళతాము. మరి స్థిరమైన ఆయన మహిమలో మనం నిలిచి ఉంటాము అని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. మన హృదయాలు, తలంపులు, ఆలోచనలు పుట్టక మునిపి ఆయన ఎరిగిన వాడు కనుక మన ఆలోచనలకు తలంపులకు ఆయన కావలి ఉండి ఆయనే స్థిరమైన సరి అయిన ఆలోచన చెప్పి మనల్ని నడిపించాలని మనం వేడుకుందాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నడిపించి పునరుత్థాన దినములో మనము ఆయన సన్నిధిలో కనబడి దీవించాలని దీవించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కనికరించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఇదిగో తలుపు మీ ఎదుట తీసి ఉంచినాను, దానిని ఎవడును వేయనేరడు. ఆమేన్. ప్రియులారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో మేము కనబడి ప్రభా నీ ఆలోచన కొరకు వేడుకుని ప్రభా నాయన అయినా తండ్రి ఆ ప్రకారంగా నడుచుకుంటూ ప్రభా నీ మహిమలో నిలిచే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. కొద్దిమంది బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగాల్లో తోడుగా ఉండండి. ముఖ్యంగా నాయన పునరుత్థాన సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతా నిన్ను స్తుతిస్తూ ఉండగా మా కుటుంబాలుగా మేము నీ సన్నిధిలో కనబడి ఆశీర్వదించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా అన్ని విషయాల్లోనూ మీరే తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాను. ఆయన నీ కృపలో మమ్మలను బలపరచండి, భద్రం చేయండి, సహాయం చేయండి, మహిమ చూపించండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. నా దేవుడు నన్ను కనికరించాడని చెప్పి సాక్షులుగా నిలబడడానికి సహాయం చేయండి ప్రభా. పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ సహాయం అనుగ్రహించి మహిమ పొందుకోమని చక్కటి ఉత్తీర్ణత మా బిడ్డలకు అనుగ్రహించండి, కృప చూపించండి.
బలహీనులైన వారందరినీ బలపరచండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నడిపించి మహిమ పొందుకుని ఏసునామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a great day. God bless you all.